జై శ్రీమన్నారాయణ. తర్వాత ఒకటి అయిపోయింది, రెండు అయిపోయింది, మూడు అయినాయి, ఇప్పుడు నాలుగు. నాలుగో విషయం ఏమంటే, అక్కడ అంత కార్యం కట్ చేసుకొని బయటకు వచ్చేస్తాం మశానంలో నుంచి. బయటకు వచ్చిన తర్వాత అందరూ మకాలు కడుక్కోవాలా. ప్రతి ఒక్కరు కాళ్ళు చేతులు మకము కడుక్కోవాలా. మొదట Dasappa కడుక్కోనేకి అవకాశం ఇవ్వండి. ఎందుకు కడుక్కోవాలా? Dasappa కడుక్కుంటే ఆయనకు చేసే పనులు కొన్ని ఉంటాయి, దానికి ఆయనకి ఇవ్వండి. అర్థమైందా? తర్వాత Dasappa కడుక్కుంటాడు.
అంకుల్, ఈ పీసెస్ దారం కావాలంట.
Dasappa కడుక్కున్న తర్వాత ఆఖరికి ఆయన పక్కకు వచ్చేస్తాడు. మిగిలిన వాళ్ళంతా కాళ్ళు చేతులు కడుక్కుంటారు. Dasappa దగ్గర బాణాసు ఉంటుంది. పరిస్థితులు బట్టి కొంతమంది దగ్గర శంకు ఉంటుంది, కొంతమంది దగ్గర బాణాసు ఉంటుంది. బాణాసు ఉంటుంది Dasappa దగ్గర. ఆ బాణాసులో నీళ్ళు తీసుకుంటాడు. గడ్డి పరక, గడ్డి వస్తుంది కదా, పచ్చి గడ్డి, గరక అంటారు దాన్ని, గరక తీసుకుంటాడు. అప్పుడు కర్మ తెంచుకోవాలి. ఇప్పుడు అందరూ వచ్చినారు కదా, కర్మ తెంచుకొని చూసుకోండి. కర్మ చేసినాం, కర్మ తెంచుకోవాలా. ఎట్లా? Dasappa నీళ్లు చల్లుతాడు ప్రతి ఒక్కరికి శ్రీమన్నారాయణ మంత్రాలతో. కష్ట నివారణ శ్రీమన్నారాయణ, లక్ష్మీనారాయణ, వైకుంఠవాస, వెంకటగిరివాస, కైలాసవాస, కస్తూరి తిలక, గోవింద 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 అని దేవుని మంత్రాలతో నీళ్లు చల్లుతాడు. అంటే ఏమి? గరక దాసప్పది కాదు, బాణాసి దాసప్పది కాదు, గంగ దాసప్పది కాదు, ఎవరిది కాదు, శ్రీమన్నారాయణ. ఎందుకు? బాణాసి మహానుభావుంది, గంగ గంగమ్మ తల్లి, ఎన్ని దోషాలున్నా కడిగేస్తుంది. గరక, బాణాసి, గంగమ్మ. తర్వాత నీళ్ళు చల్లేటప్పుడు నారాయణ మంత్రాలు. కర్మ తెగుతాంది మీకు, మీరు ఈ పని చేసి వచ్చినారు, మీకు ఇంట్లోకి పోయినా ఎక్కడ పోయినా మీకు ఏమీ జరగకూడదు, మీకు మంచి జరగాలంటే నారాయణ మంత్రాలతో దోషం తెచ్చుకోవాలా. అప్పుడు నారాయణ నీళ్ళు చల్లుతాడు మంత్రాలు చెప్పుకొని. నీళ్ళు చల్లించుకున్నాం, వచ్చేసినాం. అది కాదు, నీళ్లు చల్లినప్పుడు దాసప్పని మా కర్మ తెంచుతాండవు, మా దగ్గర ఇది ఉంది, రూపాయి ఉంది, పది ఉంది, నూరుంది, వెయ్యి ఉంది, మా దగ్గర రూపాయే ఉంది. అది వాళ్ళ ఇష్టం. మీరు వేసేది కొంతమంది ఏం చేస్తారంటే ఇంకొక పని చేస్తున్నారు, పట్టు నా దగ్గర చిల్లర ఉంది దాసాపుకి అయిపో తీసిస్తున్నారు. ఆ పని చేయొద్దండి. నీ దగ్గర రూపాయి ఉందా, నీకు చేత ఐదు రూపాయనా, రూపాయి నా దగ్గర దేవుడు బాగా ఇచ్చినాడు నూరు రూపాయలు, నాకు బాగా ఇచ్చినాడు వెయ్యి రూపాయలు తీసుకో, నాకు ఏమీ లేదప్పా ముక్కో. బలవంతం ఎక్కడా లేదు. నీ సంతోషంగా నీ కర్మ తెంచుకోండి. నేనేమంటానంటే దాసప్ప అక్కడ నేనుంటారు, ఇంకొకరు ఉంటారు, ఇంకొకరు ఉంటారు. వాళ్ళకి మీరిచ్చే ఆ ఆ చిల్లర ఆ దక్షిణతో వాళ్ళు సంతోషపడతారు. వాళ్ళ కుటుంబం అభివృద్ధి అవుతుంది, వాళ్ళు మంచి జరుగుతుంది, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అభివృద్ధి అవుతుంది. ఏందోలే వేసినాం పోయినాం, అది అది మీరు చూసుకొని వేసుకోండి. బలవంతంగా వేయద్దండి. <coughs> కాసిచ్చి కర్మ తెంచుకో అనేదేం దాసప్ప పని. ఆ కర్మ ఎట్లా తెంచుకుంటావు, ఏం చేసుకుంటావు అనేది నువ్వు ఉత్త నీళ్ళు చల్లించుకొని చాలామంది పోతారు. అదొకటి మానుకోండి. కాసిచ్చి కర్మ తెంచుకోవాలనేది పద్ధతి ఉంది, అది మానుకోండి. అక్కడ నీళ్ళు చల్లేసేది అయిపోతుంది. తర్వాత వాళ్ళు కూర్చుంటారు, అన్నదమ్ముళ్ళు, ఆ కుటుంబ సభ్యులు, ఆ కర్మ చేసిన వాళ్ళు అందరూ కూర్చుంటారు. కొంతమందికి టవాళ్ళు వేసే పద్ధతి ఉంటుంది, కొంతమంది ఆకు ఒక్క చేతికి ఇస్తారు వాళ్ళు. అది అయిపోతుంది. అది అయిన తర్వాత మూడు నాలుగు శాస్త్రం ఎప్పుడు స్వామి, పెద్ద దినం ఎప్పుడు స్వామి, అది ఇంట్లోనే చూసుకోండల్లా. ఒకవేళ చూసుకోలేని పక్షాన మూడు నాలుగు శాస్త్రం అక్కడ చెప్పేసేలా, ఈరోజే మూడు నాలుగు శాస్త్రం ఉంది, మూడు గంటల నుంచి మూడున్నర అట్లా మూడు నాలుగు శాస్త్రం ఉంది, అందరూ రాండి. మూడు నాలుగు శాస్త్రం ఉంది రాండి అనేది కూడా తప్పే, ఎవరెవరి పరిస్థితులు ఎట్లుంటాయి. మూడు నాలుగు శాస్త్రం చేస్తాము, సరే స్వామి. అక్కడి నుంచి ఏం చేస్తాము, ఇంటికి వస్తారు, దీపం చూస్తాం, దండం పెట్టుకుంటాం. శరీరం పోయింది, మనిషి పోయినాడు, ఆత్మ అభిమానము ఇక్కడే ఉంది, ఆయన చేసిన పని ఇక్కడే ఉంది, ఆయన ఇక్కడే ఉన్నాడు. జ్యోతి రూపం, ఆత్మరూపం జ్యోతి రూపం. ఆత్మని గాలి నూకలేదు, అగ్గి కాల్చలేదు, వర్షం తడపలేదు. భగవద్గీతలో వినింటారు ఇది. ఆత్మని ఏది ఏమి చేయలేదు, ఒక శరీరముని మాత్రం అన్నీ చేస్తాయి.
దానికోసం ఇంటికాడికి పోతాం, దీపం చూస్తాం, ఆవు గంజి తీసుకొని తలకేసుకోండి. కాళ్ళ మీద వేసుకుంటారు, అదేమో తెలియక. ఏమంటే మా ఊర్లో ఇంతే, నీ ఊర్లో ఇంతే. కాకపోతే ఆవ గంజి పవిత్రం ఎంత తెలుసా? కోటి మంది దేవాండ్లు ఉంటాడు ఆవులో. అటువంటి ఆవు గంజి కాళ్ళ మీద చల్లుకుంటారు, తెలీదు, అమాయకత్వం. నాకు నేనే తెలుసు, నాకన్నా తెలిసిన వాళ్ళు ఎవరు ఈ సబ్జెక్ట్లో ఉంటారు. ఆవు గంజి కాళ్ళ మీద ఎప్పుడూ వేసుకోవద్దు. ఆవుకి ఆవు ఉంటే నీ ఇంటి దగ్గర కోటి మంది దేవాండ్లు ఉన్నట్లే. ఆవుకు నువ్వు పెట్టినావంటే నీకు ఎన్నో కర్మలు దిగుతాయి. ఆవు విలువ అంతది. చాలా మెడికల్గా కూడా చాలామందికి ఇది తెలుసుకోండి. ఆవు ఎంత విలువైంది, ఆవు పోసే గంజి ఎట్లాది, ఆవు పెట్టే పేడ ఎట్లాది, అవే అంత విలువైనవి, ఆవు ఎంత విలువ ఉంటుంది. దానికే మనం ఆవును పూజిస్తాం. ఆవు గంజి కాళ్ళపైన చల్లుకోవద్దు, మానుకోండి. చేసినారు తెలుసో తెలియక మానుకోండి. అయిందా? అటు చల్లుకుంటాం, మళ్ళా పోతారు, మకాలు కడుక్కుంటారు, వాళ్ళు వాళ్ళ పనులేదో చేసుకుంటారు. మూడు నాలుగు శాస్త్రం మళ్ళా మొదలు పెడతారు. మూడు నాలుగు శాస్త్రంది మళ్ళా ఇంకొక దాంట్లో చెప్తాను. జై శ్రీమన్నారాయణ.